హాయ్ అండి, అందరికీ ప్రైజ్ the lord. మనం బలపరచుటకు కాను ఈ వాక్యం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నారు. మారు మనసు పొందిన మొదటి రోజులలో మనము ఎక్కువ సమయం ప్రార్థించే వారి వలె, ఎక్కువ సమయం వాక్యం చదివే వారి వలె ఉంటాము. కానీ కొన్ని కొన్ని దినములైన తరువాత మనలో ఆసక్తి తగ్గిపోయి ప్రార్థించుటకు కాను, వాక్యం చదువుటకు కాను ఆసక్తి చూపించే వారి వలె ఉండము. కానీ చిన్నతనము నుండి కూడా తీసుకునేటువంటి ఈ లోకపు ఆహారం నిమిత్తము మనము ఇంకా రోజు రోజుకి రుచికరంగా తినాలని, టేస్టీగా తినాలని ఆసక్తి చూపుతాము. ఎందుకంటే అది తినకపోవడం వల్ల మన శరీరం బలహీనమైపోతుంది. అదేవిధంగా మనము కూడా ఆత్మీయమైన ఆహారాన్ని తీసుకోకపోవడం వల్ల ఆత్మ కూడా బలహీనమైపోతుందని ఎరిగి మనము ఈ లోకపు ఆహారం నిమిత్తము ఏ విధంగా అయితే ఆసక్తి చూపేవారి వలె ఉంటామో, అదేవిధంగా ఆత్మకు కావలసినటువంటి ఆత్మీయమైన ఆహారాన్ని కూడా తీసుకునుటకు ఆసక్తి చూపేవారి వలె ఉండాలని కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయం నూట మూడవ వచనము. నీ వాక్యములు నా జిహ్వకు ఎంతో మధురములు, అవి నా నోటికి తేనె కంటే తీపిగానున్నవి. ఏ విధంగా అయితే ఈ లోకపు ఆహారం నిమిత్తము మనము రుచికరంగా ఉండాలని ఆసక్తి కలిగి ఉంటాము, మన ఆత్మీయమైన ఆహారాన్ని కూడా తీసుకున్నటకు ఆసక్తి కలిగి దేవుని వాక్యంలో ఉన్నటువంటి మాధుర్యాన్ని మన నోటికి కానీ మన నాలుక కానీ అందించే వారి వలె ఉండాలని ఈ వాక్యం మన హృదయాలలో ఫలించునుగాక. ఆమేన్.